2025 జనవరి 29వ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. తరువాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యకి మౌని అమావాస్య అని, చోలంగి అమావాస్య అని పేరు. ఇది చాలా పవర్ఫుల్. 100 సంవత్సరాలకు వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య ఇది. ఈ 2025వ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది కనుక దీనికి అతీత శక్తులు ఉంటాయి. కనుక ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలకు తిన్నా తరగని ఆస్తి వస్తుంది, తరగని ఐశ్వర్యము మీ సొంతమవుతుంది, అదృష్టము వస్తుంది. అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేయటం వలన 7 తరాల వరకు తరగని ఐశ్వర్యము వస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఈ అమావాస్యకు ఎంతో శక్తి ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది కనుక ఈ రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, ఇంట్లో ఉండే దరిద్రాలన్నింటికీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇంట్లోని లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా మంచి మొక్క. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని పురాణాలలో ఉంది. కలబంద మొక్కతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు మాత్రం వస్తాయి. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా పిలుచుకుంటారు. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. కలబంద మొక్క శుభాన్ని సూచిస్తుంది. అంతేకాదు, మానవ జీవితంలో వచ్చే అనేక రకాల సమస్యలన్నింటినీ కూడా కలబంద మొక్క పోగొడుతుంది, పోగొట్టే శక్తిని కలిగి ఉంటుంది. చాలామంది కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. అయితే ఈ కలబంద మొక్క ఏ వైపు వంగి పెరిగితే అంత ధనం వస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కలబంద మొక్క ఎప్పుడైనా సరే కుడి వైపుకు వంగి పెరిగితే మీ సంపాదన విపరీతంగా పెరుగుతుందని అర్థం. అదే ఎడమ వైపుకు వాలి పెరిగితే ఎప్పుడూ ధనానికి లోటు రాదని అర్థం. అలా కాకుండా స్ట్రైట్గా తిన్నగా కలబంద మొక్క పెరిగితే జీవితంలో బాగా ఎదుగుదల వస్తుందని అర్థం. ఇలా కలబంద మొక్క మన సంపదను సూచిస్తుంది. కలబంద మొక్క పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉందని అర్థం. కనుక కలబంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. అంతేకాదు, కలబంద మొక్కతో ప్రత్యేకంగా ఒక పరిహారం చేస్తే చాలు, 7 తరాలకు సరిపడా ధనం వస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, దరిద్రమంతా కూడా పోతుంది, ధనలాభం కలుగుతుంది.
అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా జరిగిపోతాయి. నరదృష్టి, నరఘోష, నరకన్ను అన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధన లాభం కలుగుతుంది. విపరీతంగా మీ సంపాదన పెరుగుతుందని పెద్దలు చెబుతూ ఉన్నారు. మరి ఇంతటి శక్తివంతమైన అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాలికి నల్లదారం కట్టుకోవాలి అని ఎదురు చూసేవారు, ఏ రోజు కాలికి నల్లదారం కడితే మంచి ఫలితాలు వస్తాయి అని ఆలోచించేవారు ఈ అమావాస్య రోజున చక్కగా ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. అంతేకాదు, కాలుకు కట్టిన నల్లదారాన్ని మార్చాలి అనుకునేవారు కూడా ఈ రోజు మార్చుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన 6 నెలల తర్వాత దాని ఎనర్జీ పోతుంది. అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారాన్ని తీసేసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక నల్లదారం కట్టుకోవాలి. కాలికి నల్లదారం కట్టుకునే ముందు ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుని ఓం లం లం ఓం లం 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 దిష్టి నివారయామి దిష్టి నివారయామి అనే మంత్రాన్ని 3 సార్లు పఠించి ఆ తర్వాత నల్లదారాన్ని కాళ్లకు కట్టుకోండి. ఇలా కట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఈరోజు ఇంటి దగ్గరకు కాకులు వస్తే పొరపాటున కూడా వాటిని ఇంటి దగ్గర నుండి తోలకూడదు. అలా తోలితే పెద్ద దోషం తగులుతుంది. ఈ అమావాస్య రోజు మీరు పూజలు, పరిహారాలు ఏమీ చేయకపోయినా పర్వాలేదు. ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారం వేయండి. అంటే అన్నము, గింజలు, స్నాక్స్ ఏది దొరికితే అది కాకులకు వేయండి. ఎందుకంటే ఈరోజు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో మీ ఇంటికి వస్తారు. అలా వచ్చిన వారికి ఏదో ఒక ఆహారం వేస్తే చాలు, వారు ఎంతో సంతృప్తి పడి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి వెళ్తారు. అలా కాకుండా మీకు వచ్చిన కాకులను తోలేస్తే వారికి కోపం వచ్చి మిమ్మల్ని శపిస్తారు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తు పెట్టుకోండి. ఈరోజు మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే వాటిని తోలకుండా వాటికి ఏదో ఒక ఆహారం పెట్టి పంపండి. కలబంద మొక్క గురించి అందరికీ తెలుసు. సమస్త దేవతలు కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అయితే లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబందలో కొలువై ఉంటారు. ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకోవటం వలన అదృష్టం మిమ్మల్ని వరిస్తుందని, మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరని పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపులు పోతాయి, దోషాలు పోతాయి, నరదృష్టి, నరకన్ను అన్నీ పోతాయి.
నెగటివ్ ఎనర్జీ పోతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలా బయటపడాలో తెలియక కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కొన్నిసార్లు నరదృష్టి వలన కూడా ధన సమస్యలు వస్తాయి. నరదృష్టి తగిలితే పనులు ముందుకు సాగవు. ఎప్పుడూ సమస్యలు తీరవు. ఎప్పుడూ పేదరికంలోనే మగ్గిపోతూ ఉంటారు. ఇంట్లో గొడవలు వస్తాయి. ఏమీ చేయకపోయినా అందరూ మీ మీద నిందలు వేస్తారు. నరదృష్టి చాలా భయంకరమైనది. నరదృష్టి వలన అనేక అనర్థాలు జరుగుతాయి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు అన్నీ పోతాయి. అన్ని రకాల దరిద్రాలు పోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. కలబంద మొక్కకు నరదృష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు. దరిద్రాలన్నీ కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవటం అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ దరిద్రం అంటే ధనం లేకపోవటం ఒకటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోతే అది దరిద్రమే. కడుపు నిండా తినలేకపోవటం అది దరిద్రమే. కంటి నిండా నిద్రించలేకపోవటం దరిద్రమే. పిల్లలు లేకపోవటం, పిల్లలు మాట వినకపోవటం దరిద్రమే. ఇంట్లో ధనం ఉన్నా కూడా దాన్ని అనుభవించలేకపోవటం దరిద్రమే. ఎప్పుడూ గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా కూడా ఏం లాభం? ఇలా దరిద్రం రకరకాలుగా ఉంటుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే ఈ దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనది. ఈ పరిహారం అందరికీ తెలుసు. అందుకే అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను కడతారు. ఇంటి ముందు కట్టకపోయినా కూడా ఇంటి ముందైతే ఖచ్చితంగా కలబంద మొక్కను పెంచుతారు. కలబంద మొక్కలో చాలా విశేషాలు ఉన్నాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టాలి అనుకునేవారు లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్త కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారు ఈ అమావాస్య రోజున మార్చుకుంటే చాలా మంచిది. ఇంకా ప్రత్యేకించి అమావాస్య రోజున కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోతుందని పెద్దలు చెబుతున్నారు. అమావాస్య కలిసి వస్తే ఆ రోజుకు అతీత శక్తులు వస్తాయి కనుక ఈ రోజు కలబంద మొక్క పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు వస్తాయని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి.
అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజున చక్కగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కను అయినా సరే పరిహారానికి వాడుకోవచ్చు, లేదా బయట నుండి సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో తుడవండి. తర్వాత కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. ముందు పసుపు బొట్టు పెట్టి ఆ పైన కుంకుమ బొట్టును పెట్టండి. తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకుని వెళ్ళి ఒక ప్లేట్లో పెట్టండి. రాగి ప్లేటు, ఇత్తడి, స్టీలు, గాజు ఇలా ఏ ప్లేట్లో పెట్టినా పర్వాలేదు. ప్లేటులో పెట్టిన తర్వాత ఈ ప్లేటులోనే కొన్ని ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ ఆవాలను ప్లేట్లో పోసేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను వేయండి. కలబంద, ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్టివ్ చేసి వస్తువులు కనుక వీటన్నింటినీ కూడా ప్లేట్లో వేయండి. వీటితో పాటు 5 యాలకులను కూడా ప్లేట్లో వేయండి. ఎందుకంటే యాలకులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. యాలకులు చెడును తొలగించేస్తాయి, నెగటివ్ ఎనర్జీని పోగొట్టేస్తాయి, దరిద్రాన్ని తీసివేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి కనుక 5 యాలకులను కూడా ప్లేటులో వేయండి. తరువాత వీటన్నింటికీ కూడా ధూపం చూపించి ఈ ప్లేటును చేతిలో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా కూడా తిరగండి. అన్ని గదులలో తిరగండి. బెడ్రూమ్, పూజా రూమ్, కిచెన్లో ఇలా బాత్రూంలో తప్ప అన్ని గదుల్లో తిరిగేయండి. చివరిలో హాల్లోకి తీసుకుని వచ్చి ఈ ప్లేటును అలా అక్కడ అందరికీ కనిపించేలాగా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ నేల మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఆ పిల్లలకు అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి. అలా పెట్టి వదిలేయండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా పోతాయి. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంటికి ఉన్న నరదృష్టి ఈ వస్తువులు లాగేసుకుంటాయి. ఈ ప్లేటును అలాగే 3 వారాల పాటు ఉంచవచ్చు. 3 వారాల తర్వాత ఈ ప్లేటుని తీసి దానిలోని ఆవాలను, కుంకుమను, కలబంద మొక్కను పారే నీటిలో పడవేయాలి. కావాలంటే ఆ కలబంద మొక్కను మీ ఇంటి దగ్గర పాతుకుని పెంచుకోవచ్చు, తప్పు ఏమీ లేదు. అనుమానంగా ఉంటే పారే నీటిలో పడేయవచ్చు. అమావాస్య కలిసి వచ్చిన రోజున కలబంద మొక్కతో ఈ తేలికైన పాటి పరిహారం చేసుకుంటే చాలు, అద్భుతాలు జరుగుతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, దరిద్రమంతా కూడా పోతుంది, ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. మీరు మీ ఇంట్లోని వారందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి.
కలబంద ఔషధ మొక్కగా కూడా ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తిలో, ఇతర ఉత్పత్తిలో కలబందను విరివిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోయి సానుకూలమైన శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం ఉండగలదు. చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలను అన్నింటినీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే నాటవచ్చు. మీరు కూడా ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ తేలికైన పాటి పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.